బంగారు నగలు తాకట్టు పెట్టబోతున్నారా? వద్దు. తక్కువ డబ్బులు, ఎక్కువ వడ్డీ ఎందుకు? సింపుల్గా శ్రీ స్టార్ గోల్డ్ కంపెనీకి రండి. German technology, purity check, best online రేట్లో అమ్మి 2 మినిట్స్లో క్యాష్ని ఇంటికి తీసుకువెళ్ళండి. ప్రశాంతంగా ఉండండి. కాల్ 6366333444.
ఇక కళ్యాణ లక్ష్మి తులం బంగారం అంటే మరి ఎక్కడుందో నాకైతే కనబడతలేదు. ఇచ్చిండా తులం బంగారం? రాలే. ఆ కళ్యాణం లేదు, లక్ష్మి లేదు, తులం బంగారం లేదు. మళ్ళీ ఇంకో ఘోరం ఏంటంటే ఆయన ఎప్పుడైతే తులం బంగారం అన్నాడో అప్పటి నుంచి బంగారం ధర మీదకే అవుతుంది, కిందికి కూడా వస్తలేదు. అంతేనా? కాబట్టి తొందరగా revanth reddy గారు కళ్యాణ లక్ష్మి తులం బంగారం సంబంధించి కూడా పథకాలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా. అన్నిటికన్నా ఎక్కువ మరి మిషన్ భగీరథ మంచి పథకం, ప్రపంచంలో ఎక్కడ లేని పథకం అని పెట్టుకున్నాం. పెట్టుకుంటే ఇప్పుడు దాన్ని కనీసం మెయింటైన్ చేయక తాగే నీళ్ళల్లో పురుగులు వస్తున్నాయని చెప్తున్నారు. ఇది చాలా దారుణం. ఆ పరిస్థితిని తక్షణమే చేయాలని చెప్పి మున్సిపల్ అధికారులను నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. అదేవిధంగా ఎవరైనా ఇక్కడ నుంచి ప్రజలు పోతే లీడర్లతో ఫోన్ చెప్పిమంటున్నారట. ఇక లీడర్లు చెప్పినాక పని చేసినాక మున్సిపల్ వాళ్ళు ఎందుకు? మరి మీరే వచ్చి చూడొచ్చు కదా గల్లీలలో, కాలనీలకు, కనీసం తాగునీరు ఇవ్వాలి కదా. ఖచ్చితంగా తాగునీటి కోసం కొట్లాడదాం మీ పక్షాన. అదేవిధంగా మా ఆడబిడ్డలు మరి మాకు మహిళా భవనం లేదని చెప్పి చెప్తున్నారు. మహిళా భవనం ఎంపీ గారు ఇవ్వచ్చు, ఎమ్మెల్యే గారు ఇవ్వచ్చు. వాళ్ళు ఎవ్వరు ఇవ్వకపోతే లాస్ట్కి మనమే జాగ్రత్తలను కట్టుకుందాం. ఓకేనా? మీకు జాగా అవుతుంది కదా. Thank you. ఒక 2 సార్లు ప్రయత్నం చేద్దాం గట్టిగా, లేదంటే మనమే కట్టుకుందాం. అన్నిటికన్నా ఎక్కువ రోడ్లు చాలా అధ్వానంగా ఉన్నాయి. చూసుకుంటా వచ్చిన నేను, ప్రాణాలు పోయే పరిస్థితి ఉంది. రోడ్లు మాత్రం బలం చేపిద్దాం. మళ్ళొకసారి పిఏ నగర్ యూత్కి చెప్తా ఉన్నా నేను, శిలాఫలకాలు వేసిపోయారు, 20 లక్షలు అని చెప్పిపోయినరు. మీరే అడగాలి, ప్రతి ఒక్కరు మీరే జాగృతమై అడగాలి తప్పితే ఎవరో మాలాంటి వాళ్ళు బయటికి వెళ్ళి వస్తే ఒకసారి చూసి ఒకసారి అడుగుతాం, కానీ ఇక్కడ ఉండే వాళ్ళు మీరు నిరంతరం అడిగితేనే జరుగుతుంది. ఇంకొక మాట కూడా మీకు చెప్తా ఉన్నా, మీరు మళ్ళీ ఒకసారి మున్సిపల్ ఆఫీసర్ దగ్గర ట్రై చేయండి, లేకపోతే నేను కూడా మీతో వస్తాను మున్సిపల్ ఆఫీస్కి, అప్పుడైతే పని జరుగుతుంది. రోడ్ల కోసం కూడా ప్రయత్నం చేద్దాం.